నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ ప్రేక్షకులకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. జిఎంఆర్ అని పేరు చెప్పగానే ఇంటర్నేషనల్ పారిశ్రామికవేత్తగా ఆయన ఒక గుర్తింపు. అటువంటి జిఎంఆర్ తల్లిదండ్రులకు ఇచ్చిన మాట ప్రకారం తన సొంత ఊరు అయిన విజయనగరం జిల్లా రాజాం పట్టణ పరిసర ప్రాంత పేద ప్రజలతో భోగి సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవడంలో ఎంతో ఆనందదాయకమని, ప్రతి సంక్రాంతి రోజున స్థానిక జిఎంఆర్ ఐటీలో లక్షలాది మంది నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం తన కుటుంబ సభ్యులతో నిర్వహించి వారి ఆశీస్సులు అందుకోవడం ఒక్క జిఎంఆర్కే దక్కిందనే చెప్పాలి.
ఆల్ లైన్ వాలంటీర్స్, ఒక్క ఎన్సిసి లైన్ కంట్రోలర్ తప్ప మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా.
కంగారు పడవద్దు, తొందర వద్దు.
ఓకే, అయిపోయిందా నీకు?
వెయిట్ చేయండి. కదలండి, కదలండి. ఇంటికి వెళ్ళాక చూసుకోవచ్చు, ఇంటికి వెళ్ళాక చూసుకోవచ్చు. అందులో ఏమున్నాయో ఏంటో. దయచేసి పదండి. అయ్యలారా, అమ్మలారా, అమ్మే చెక్ చేసుకోండి. ఎవరు గాలిలో పడవద్దు చేయండి. రివర్స్ ట్రాక్టర్ విఐపీస్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఎవరు తొందర.